హాయ్ హలో అండి, ఇది నిన్నటి వీడియో. నిన్న ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసి తలస్నానం చేసి దేవుడికి దీపారాధన అయితే చేశాను. తర్వాత మా ఆయనకి కాఫీ చేసి ఇచ్చాను. కాఫీ తాగేసి డ్యూటీకి వెళ్ళిపోయారు మా ఆయన. తర్వాత నేను కూడా కాఫీ తాగేసి మా పిల్లల కోసం లంచ్ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బియ్యం తీసుకొని కడిగి స్టవ్ పైన అయితే పెట్టేశాను. స్టవ్ పైన ఇంకొక సైడు శనక్కాయ విత్తనాలు అయితే వేయించుతున్నాను చట్నీ కోసము. టిఫిన్కి దోశ వేస్తున్నాను. దోశలోకి చట్నీ కావాలి కదా, చట్నీ కోసం ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ తర్వాత లంచ్లోకి మా పిల్లలిద్దరూ టమాటా పప్పు అడిగారు. టమాటా పప్పు కోసం ఒక గ్లాస్ కందిపప్పు కడిగి అందులోనే కారం పసుపు వేశాను. తర్వాత టమోటాలు, ఉల్లిపాయ, కొత్తిమీర వేసి కొంచెం నీళ్ళు వేసి స్టవ్ పైన అయితే పెట్టేశాను కుక్కరు. అంతలోపు అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం వాడ్చేసిన తర్వాత చట్నీకి మిక్సీ పడుతున్నాను. మా పిల్లలకి తాగడానికి వేడి నీళ్ళు కూడా స్టవ్ పైన పెట్టేశాను. చట్నీ అయితే మిక్సీ పట్టేసిన తర్వాత చట్నీకి పోపు పెట్టేశాను. అంతలోపు పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు కూడా మెదిపేస్తున్నాను. పప్పులో కూడా కొంచెం ఉప్పు వేసి మెదిపేసుకొని పోపు పెట్టేశాను. మా పిల్లలకైతే స్నానానికి నీళ్ళు తోడాను. వాళ్ళు అయితే స్నానం చేస్తున్నారు. అంతలోపు నేను దోశ వేస్తున్నాను వాళ్ళ కోసం. దోశ పిండి కొంచెమే ఉంది, సరిపోదనేసి ఒక కప్పు రాగి పిండి వేశాను. రాగి దోశ కూడా హెల్త్కి మంచిదే కదా అని రాగి దోశ వేస్తున్నాను. దోశలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయి. మా పిల్లలకి స్నానం చేసి వచ్చారు. దోశ అయితే వేసి ఇచ్చేసాను. తర్వాత లంచ్ బాక్సులు కూడా కట్టేసి వాళ్ళని రెడీ చేసి బస్ ఎక్కించడానికి తీసుకెళ్ళాను. వాళ్ళని బస్ ఎక్కించి ఇంటికి వచ్చిన తర్వాత నేను కూడా దోశ వేసుకొని తినేస్తున్నాను. దోశ తిన్న తర్వాత వంట చేయగా వచ్చిన గిన్నెలన్నీ క్లీన్ చేస్తున్నాను. ప్లీజ్, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నేను ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేశానంటే నాకు ఇంట్లో ఖాళీగా ఉండడం ఇష్టం లేదు, అందుకోసమని యూట్యూబ్ స్టార్ట్ చేశాను. మా పిల్లలు 8 గంటలకి స్కూల్కి వెళ్ళిపోతారు. తర్వాత ఇంట్లో పని చేసుకుంటే ఒక గంట 2 గంటలు ఉంటుంది పని అంతే. ఆ తర్వాత నుంచి ఖాళీగా ఉంటాను కదా. సాయంత్రం 4:30 వరకు రారు మా పిల్లలు. 4:30 వరకు ఖాళీగా ఉండడం ఇష్టం లేక యూట్యూబ్ స్టార్ట్ చేశాను. చాలామంది ఆడవాళ్ళు యూట్యూబ్ చేసి ఇంట్లో ఉంటూనే ఎంతో కొంత డబ్బులు సంపాదించుకుంటున్నారు కదా, నేను కూడా అలాగే ఎంతో కొంత డబ్బులు సంపాదిద్దామని అనుకుంటున్నాను. నేను పెళ్ళి అవ్వకముందు కూడా చేనులలో పనికి పోయేదాన్ని. నాకు డబ్బులు విలువ తెలుసు, కష్టం విలువ తెలుసు. కాబట్టి నేను కూడా ఎంతో కొంత డబ్బులు సంపాదించాలని అనుకుంటున్నాను. దానికోసమే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
అలాగే సామాన్లు అన్నీ కడిగిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ మడత పెడుతున్నాను. తర్వాత తినేసి కొంచెం సేపు అయితే టీవీ చూసుకున్నాను. అంతలోపు మా పిల్లలు కూడా వచ్చేసారు. సాయంత్రము మా పిల్లలు ఇంటికి వచ్చాక మ్యాగీ చేసిమ్మన్నారు. నేనైతే మ్యాగీ చేపిస్తున్నాను మా పిల్లలకి. మ్యాగీ పెట్టేశాను, వాళ్ళు తిన్నారు. ఆ తర్వాత లంచ్ బాక్సులు, మ్యాగీ చేసినవి గిన్నెలు అన్నీ కడిగేశాను. తర్వాత రాత్రికి వంటకి పప్పు అయితే ఉంది, ఉదయం చేసింది. మా ఆయన పప్పు అన్నం వద్దన్నారని మా ఆయన కోసం వామ్ రైస్ అయితే చేశాను. మా ఆయన అసలు పప్పు తినరు సరిగ్గా, అందుకోసమని వామ్ రైస్ చేశాను. అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.